సంగారెడ్డి పట్టణం కొత్త బస్టాండ్ రాజీవ్ పార్క్ ఎదురుగా సెంటాన్స్ హైస్కూల్లో పదవ తరగతి విద్యార్థుల పరీక్ష ఫలితాల్లో రికార్డుల మూత ముగించారని సెంటాన్స్ హైస్కూల్ కరాస్పాండెంట్ రెడ్డి తెలిపారు ఐదు వందల ఏనాభై తొమ్మిది అత్యధిక మార్కులతో ప్రతిభ కనబరిచి పట్టణంలో రెండో స్థానంలో నిలిచిన సాహిత్యను అభినందించారు అధిక మార్కులు సాధించిన విద్యార్థులకు కరస్పాండెంట్ అంతోనీరెడ్డి ఘనంగా సత్కరించారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు స్కూల్ సిబ్బంది విద్యార్థి విద్యార్థినిలు పాల్గొన్నారు ఈరోజు ప్రకటించిన పదో తరగతి ఫలితాలలో మా సెంట్ హై స్కూల్ విద్యార్థులు ఘన విజయ ఘన విజయాన్ని సాధించినందుకు చాలా సంతోషపడుతూ ఉన్నాను దీని వెనకాల మా ఉపాధ్యాయులు మా తల్లిదండ్రులు మా విద్యార్థుల కృషి చాలా అమోఘమైనటువంటిది ఈరోజు ప్రకటించినటువంటి పదో తరగతి పరీక్ష ఫలితాలలో మా విద్యార్థిని టీ సాహిత్య ఐదు వందల ఎనభై తొమ్మిది మార్కులు సాధించి ఘన విజయం సాధించింది దానికి చాలా సంతోషంగా ఉన్నాం మేము ఆ తర్వాత ఐదుగురు పిల్లలు మాకు ఏ వన్ గ్రేడ్ సాధించినందుకు కూడా సంతోషంగా ఉన్నాము అదేవిధంగా ఈరోజు మా పాఠశాల ఎస్ఎస్సి ఫలితాలలో ఐదు వందల మార్కులకు పైగా నలభై తొమ్మిది విద్యార్ నలభై తొమ్మిది మంది విద్యార్థులు ఐదు వందల మార్కుల పైన సాధించారు ఆ తర్వాత ఇరవై ఒక్క మంది పిల్లలు ఫస్ట్ క్లాస్ని సాధించి ఉన్నారు కాబట్టి ఇంతటి ఘన విజయాన్ని అందించినటువంటి మా విద్యార్థులకు నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుకుంటూ ఉన్నాను అదేవిధంగా మా తల్లిదండ్రులకు మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఇంతటి ఘన విజయం సాధించినందుకు మా మేనేజ్మెంట్ తరఫున ఉన్నాను గుడ్ మూమెంట్ ఫర్ అవర్ సెంటాన్స్ ఫ్యామిలీ ఫ్యామిలీ వీఆర్ వెరీ హ్యాపీ దో ద గవర్నమెంట్ డిక్లేర్డ్ దిస్ టైమ్ ఫర్ ద ఫస్ట్ టైం మార్క్స్ అలాంగ్ విత్ జీపీఏ బట్ అవర్ స్టూడెంట్ టీ సాహిత్య ఈజ్ నౌ స్టాండింగ్ ప్రెసెంట్లీ టౌన్ సెకండ్ విత్ ఫైవ్ ఎయిటీన్ ఎయిటీ నైన్ మార్క్స్ వీఆర్ వెరీ హ్యాపీ ఫర్ ద సక్సెస్ పర్టికులర్లీ టు ద స్టాఫ్ అండ్ మేనేజ్మెంట్ అండ్ అవర్ ప్రిన్సిపల్ సార్ ద సపోర్ట్ ఆఫ్ అవర్ టీచర్స్ has made this uh, dream a grand success and uh, we particularly extend our whole heart welcome and uh, happiness to our parents and uh, all the students for their support throughout the year thank you for such a memorable moment as i am a parent come teacher for T. sahitya who is top uh, second town topper of sangareddy thank you once again my name is Sahitya. I'm studying in St. Anne's High School. Today, uh, my results are out of 600, I scored 589. Uh, this is all thanks to my school and my teachers who uh, motivated us. They are our inspiration. St. Anne's High School motivated us a lot. All my achievement goes to them. I give my credit to our principal, sir, K. Anthony Reddy, sir. Thank you. My parents also supported me a lot. My teachers and my principals who motivated us through our ups and downs. I am re really grateful to them. Thank you. Good evening, everyone. I am Pranay, and I am, I have studied in Central School. As we all know, today. 10th class results have been announced, and I have secured 577 out of 600. I am feeling very proud that I have secured 577 out of 600, and I really thank all our teachers and who have supported me at that uh, at the time of my failure and who had always suggested me the best way to succeed in my life. And I hope this this is the institution of uh, achieving more success. And I really thanks, especially thanks to my principal sir who have supported me in. Uh, Supported me in very very many stages, and thank you supported me at the time and who have sent me to study hours and I have gained more knowledge at study hours time and morning and evening, and every teacher uh, didn't see any partiality but showed more gave more knowledge and gave more uh, more importance for. और बिस्ले